Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న, జ్ఞానము గలవారు ఏమి చేస్తారు? ఆప్షన్ ఏ ఇతరులను బాధిస్తారు. ఆప్షన్ బి ఇతరులను పీడిస్తారు. ఆప్షన్ సి కుట్రలు పన్నుతారు. ఆప్షన్ డి ఇతరులను రక్షిస్తారు. సరి అయిన జవాబు ఇతరులను రక్షిస్తారు. నీతిమంతులు ఇచ్చు ఫలము జీవవృక్షము, జ్ఞానము గలవారు ఇతరులను రక్షించుదురు. ఇది సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము ముప్పై వచనములో వ్రాయబడి ఉన్నది.
నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియును, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయము ఆరవ వచనం. Have a nice day.